Pushpa two cinema అయితే రికార్డ్స్ అయితే రప్ప రప్ప అయితే లేపిందని చెప్పొచ్చు. ఇప్పటికే ఇండియాలో అన్ని రికార్డులు అయితే లేపేసింది పుష్ప టూ సినిమా. ఇప్పటి వరకు పుష్ప టూ సినిమాకి ఎన్ని కోట్లు వసూలు చేసిందో ఈ వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకుందాం. ముందుగా మన తెలుగు స్టేట్ చూస్తే నైజాం ఇక్కడైతే నూట ఒకటి కోట్ల షేర్ అయితే వసూలు చేసింది. సీడెడ్ ముప్పై మూడు పాయింట్ ముప్పై ఐదు కోట్ల షేర్ వసూలు చేసింది. వైజాగ్ ఇరవై నాలుగు పాయింట్ ముప్పై నాలుగు కోట్ల షేర్ వసూలు చేసింది. ఈస్ట్ పదమూడు పాయింట్ మూడు కోట్ల షేర్ వసూలు చేసింది. వెస్ట్ పది పాయింట్ పది కోట్ల షేర్ వసూలు చేసింది. గుంటూరు పదిహేను పాయింట్ అరవై కోట్ల షేర్ అయితే వసూలు చేసింది. కృష్ణ పన్నెండు పాయింట్ ఎనభై ఏడు కోట్ల షేర్ వసూలు చేసింది. నెల్లూరు ఏడు పాయింట్ తొంభై ఆరు కోట్ల షేర్ అయితే వసూలు చేసింది అని చెప్పొచ్చు. అలా మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో నూట పద్దెనిమిది పాయింట్ ముప్పై రెండు కోట్ల షేర్ గ్రాస్ వచ్చేసరికి మూడు వందల ముప్పై ఒకటి పాయింట్ ఆరు కోట్ల గ్రాస్ అయితే టచ్ చేసిందని చెప్పొచ్చు. అలా ఇప్పుడైతే ప్రజెంట్ మన తెలుగు స్టేట్లో అయితే టాప్ టూ ప్లేస్లో అయితే పుష్ప టూ సినిమా అయితే ఉందని చెప్పొచ్చు. రెండు కోట్ల ప్రాఫిట్తో ఎపిక్ హిట్ అయిందని చెప్పొచ్చు. ఓవర్సీస్లో ఇక్కడ వంద కోట్ల బిజినెస్ జరిగితే ఇప్పటికే నూట ఇరవై నాలుగు కోట్ల షేర్ అయితే వసూలు చేసి ఇప్పటికైతే ముప్పై కోట్ల ప్రాఫిట్ పైన అయితే ఉందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. హిందీ మూడు వందల అరవై మూడు పాయింట్ ముప్పై కోట్ల షేర్ అయితే వసూలు చేసిందని చెప్పొచ్చు. ఇక్కడ ఇండస్ట్రీ పుష్ప హిందీలో ఇంకా కర్ణాటకలో యాభై రెండు కోట్ల షేర్ కలెక్ట్ చేసి ఇప్పటికే ఇరవై ఒకటి కోట్ల ప్రాఫిట్తో డబుల్ బ్లాక్ బస్టర్ అని చెప్పవచ్చు. తమిళనాడు ఇక్కడైతే డిజాస్టర్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ముప్పై నాలుగు కోట్ల షేర్ వసూలు చేసి ఇంకా పద్దెనిమిది కోట్ల షేర్ అయితే వసూలు చేయాలి. ఇక్కడైతే డిజాస్టర్. ఇక కేరళ ఇక్కడ మన అల్లు అర్జున్ అని అయితే మల్లు అర్జున్ కానీ బట్ ఇక్కడైతే ఫ్లాప్ అయింది. ఇప్పటికైతే ఎనిమిది కోట్ల షేర్ వసూలు చేసి ఇప్పటికైతే పన్నెండు కోట్ల నష్టంతో ఫ్లాప్ అయిందని చెప్పొచ్చు. Pushpa two total world wide collection వచ్చేసరికి ఎనిమిది వందల కోట్ల షేర్ గ్రాస్ వచ్చేసరికి పద్దెనిమిది వందల కోట్ల దగ్గరికి అయితే వెళ్ళిందని చెప్పొచ్చు. అలా రేపు ఎల్లుండి ఇంకొక త్రీ డేస్లో బాహుబలి రికార్డ్ అయితే లేపబోతుంది పుష్ప టూ సినిమా. ఓన్లీ మన తెలుగు స్టేట్లో లేపేసింది, కర్ణాటకలో లేపేసింది, ఇంకా మన ఓవర్సీస్ హిందీ అన్ని దగ్గర అయితే నేపాల్లో అయితే లేపి పడదొబ్బింది అని చెప్పుకోవచ్చు. ఇది భయ పుష్ప టూ కలెక్షన్.